Hi hello friends, welcome to my channel Anantapur vantalu. Anantapur వంటల్లో ఇవాళ రెసిపీ అయితే పాలకోవా అండి. పాలతో చేసే ఏ రెసిపీ అయినా మనకి చాలా బాగుంటుంది కదా. అందులోనూ ఈ పాలకోవాకి ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కానీ అవసరం లేదు. పాలు పంచదార ఉంటే చాలండి, పాలకోవా అనేది ఈజీగా తయారైపోతుంది. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. నేను ఇక్కడ నాన్ స్టిక్ కడాయిలో చేస్తున్నాను. ఏదైనా కానీ ఒక వెడల్పాటి బాండి కానీ ఏదైనా కానీ తీసుకోండి, వెడల్పుగా ఉండేదైతే బాగుంటుంది. ఇక్కడ నేను ఒక లీటర్ దాకా గేదె పాలను అయితే తీసుకున్నాను. మీరు కావాలంటే పాల ప్యాకెట్తో అయినా చేసుకోవచ్చు. ఇలా ఒక పొంగు వచ్చే వరకు మంటనైతే హై ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా పొంగు రానివ్వండి. పాలనైతే ఇలా కలగతిప్పుకుంటూ ఉండాలి. మంటని ఇప్పుడు ఒక పొంగు వచ్చాక మంటనైతే ఖచ్చితంగా మీడియం ఫ్లేమ్లో, లో టు మీడియం ఫ్లేమ్లో టర్న్ చేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. ఇలా చుట్టూ కూడా మనం గరిటెతో కలగతిప్పుకుంటూ ఉండాలండి. ఈ చుట్టూ అనేది ఇలా అతుక్కొని ఉంటుంది కదా, ఇలా గరిటెతో అయితే అనుకుంటూ ఉండండి. ఇక్కడ నేను ఒక పావు కప్పులో సగం తీసుకున్నాను. నేను టేబుల్ స్పూన్ ప్రకారంగా అయితే ఒక మూడున్నర స్పూన్ల దాకా తీసుకున్నాను పంచదార అయితే. ఒక లీటర్కి ఖచ్చితంగా సరిపోతుంది. ఒకవేళ మీరు కావాలంటే పంచదార ప్లేస్లో బెల్లం కూడా వేసుకోవచ్చు. నేను ఇక్కడ పంచదార అయితే యూజ్ చేస్తున్నాను. చాలామంది అయితే ఇందులోకి కాస్తంత నిమ్మరసం వేస్తారు కదా, నేనైతే ఇక్కడ వేయట్లేదండి. ముందుగా ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నారంటే ప్లీజ్ తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ నేను ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టినాను, అందుకోసమని బాగా కలగదిప్పుకుంటూ ఉండాలి. ఇలా చాలా థిక్గా వస్తుంది చూసారు కదా. మంటని ఇప్పుడు పూర్తిగా లో ఫ్లేమ్లో పెట్టుకొని అయితే కలుపుకోండి. చూసారు కదా, పాలకోవా అనేది ఈజీగా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. నేను ఇక్కడ ఇలాచీ పౌడర్ కానీ నెయ్యి కానీ వేసుకోలేదు. ఒకవేళ మీరు ఫ్లేవర్ కోసం వేసుకోవాలనుకుంటే వేసుకోండి, నేనైతే ఇక్కడ వేయట్లేదు. ఇప్పుడు ఇందులోకే లాస్ట్లో చివర్లో అనేది బాదం తురుముని వేసుకొని ఇలా గార్నిష్ చేసుకున్నాను.